ఈ మనిషికి ఓ పది రూపాయలు ఇయ్యనీకి ఆలోచన చేస్తే, కానీ ఆ పెద్ద మనిషి తీసుకుంటాడో తీసుకోడో ఆ భగవంతుని ఇచ్చ, భగవంతుని లెక్కలో మనకైతే తెలియదు. ఆయన తీసుకుంటాడో తీసుకోడో కూడా నాకు రెండు తెలియదు. కానీ భగవంతుని లెక్కలో నా సహకారం ప్రకారంగా ఓ పది రూపాయలు ఇస్తామని సహకారం చేస్తున్నాను. కానీ ఆయన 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 ఏమంటాడో చూద్దాం రీ. ఇక పెద్ద మంచి గురుదేవా శివయ్య. కానీ ఆ పెద్ద మనిషి చేయి చాపడం లేదు. మహానుభావుడు అంటే అతనే స్వామి, ఆయన చేయి కూడా చాపడం లేదు, తీసుకోవడం లేదు. గా ఈ పది రూపాయలు ఆయన నుంచి పెట్టానే ముందర. కానీ ఈ పెద్ద మనిషి దీన్ని కూడా ఆశించడం లేదు. మరి దీన్ని ఏంటికి ఆశ చేయడం లేదు అంటే కోట్లు పోగొట్టుకున్న పెద్ద మనిషి ఇతనే, లక్షలు పోగొట్టుకున్నవాడు, అన్నదమ్ములు బావ బామార్దులు అందరినీ పోగొట్టుకున్నాడే. కానీ ఈ పెద్ద మనిషి సాయం సహకారం పొందడం లేదు. ఏమో నా ప్రేమ కొద్దిగా నేను కొద్దిగా భగవంతునికి జేబులో పారేసానే, ఇంకా దాన్ని కూడా కింద పారేసా చూడండి పా. మరి చూడండి అన్న, ఇది పరీక్ష చూడండి. ఇతనే స్వామి, ఇతనే దేవుడు. ఇట్లా కొద్ది దేవుడు ఇంకెవడు లేడు అవతల పక్క. దేవుడు అనేవాడు లేడు. రూపాయి ఆశ అనేవాడే దేవుడు. కోట్లు కోట్లు ఆశించి మందిని ముంచిన నా కొడుకులు నమ్మకండి. ఇట్లా పెద్ద మనిషిని నమ్మండి, ఈ అన్నని నమ్మండి, ఈ పెద్ద మనిషిని నమ్మండి. గా మంచి పేరు తెలుదు నాకు, ఆ మంచి రూపము తెలుదు, కానీ మీకు చూపిస్తున్నాగా చూడండి. ఇక పది రూపాయలుగా భూమి పారేసాడు. నేను జేబులో పెట్టానే, ఆ మంచి తీసుకోకపోతే జేబులో పెట్టినాను, కానీ జేబుల నుంచి కూడా కిందికి పారేసిన వాడు కాదు చూడండి. దేవుడు అంటే ఎట్లుంటాడు చూడండి. ఇక దేవుడు అంటే ఇట్లా వాడే చూడు దేవుడు, భగవంతుడు ఇతనే చూడండి. ఇట్లా వాళ్ళని ముట్టుకోండి అయ్యా, నీ అమ్మ పక్కకు పక్కన నా కొడుకులు ప్రతి ఒక్కరిని మొక్కకండి. దేవుడు అనేవాడు ఆశయడు. ఇంకా చూడండి, ఆ దుడ్లు లేచిపోయినా కూడా ఆ మంచికి ప్రేమ లేదు, అంటే ఆ దుడ్ల మీద ఆశ లేదు, కోరిక లేదు. ఇవి నా దుడ్లని కూడా కోరిక లేని వాడు చూడు చూడు. మరి జేబులో పెట్టినా కూడా తీసి పారేసిన వాడు ఎవడని చూశారనా? రూపాయి ఇస్తే పీతలా పడితే రూపాయి ఎత్తుకుని కళ్ళకు మొక్కే జేబులోకి వేసుకున్న పాడుకోవాలి చూసాంనే. మరి ఇట్లా వాడు ఇప్పటి వరకు కూడా ఆశయకుండగా చూడండి ఆయన పది రూపాయలుగా చూడండి పెద్ద మంచిగా చూడండి, ఆ పెద్ద మంచిగా నవ్వుతాడు చూడండి. మరి భగవంతుడు ఇట్లే కదా ఉండేది, దేవుడు అంటే ఇట్లే కదా ఉండేది. పెద్ద మంచి పెద్ద మంచి ఏమనుకోదు ఏమనుకోదు, నన్ను తిట్టుకోవద్దు, నన్ను కొట్టొద్దు, నన్ను కొట్టొద్దు, నన్ను తిట్టొద్దు. చూడు ఆయన ఆడికి కూడా నేను ఏమ ఎన్ని రకాలు అడుక్కున్నా కూడా తీసుకోవడం లేదు చూడండి ఆయన. మరి ఇది మరి ఎట్లా అనాలి ఈ పెద్ద మనిషికి ప్రేమ ఎట్లా అందాం రే? మరి ఈ పెద్ద మనిషిని నేను ఆయన నుంచి అడుక్కున్నా కూడా ఈ పది రూపాయలు ఆశ చేయడం లేదు.
ఈ పది రూపాయలని అస్సలు దాన్ని టచ్ కూడా చేయడం లేదే. మరి ఎట్టందాం రీ పెద్ద మంచిని? ప్రేమస్తుడు అందాంరా, లేకపోతే ఏమన్నా దుర్మార్గుడు? అయ్యి చెప్పండి అయ్యా, మీరు నిజం చెప్పండి అయ్యా. ధనం ఇస్తే కూడా వద్దనేవాడు దేవుడు, ధనాన్ని తీసుకునేవాడు పాపి. మరి పెద్ద మంచి కూడా ఇప్పుడు కూడా దీన్ని కింది పారేసా, మూడు సార్లు పారేసా. ఇప్పుడు కూడా నేను బలవంతంగా పెట్టినా కూడా తీసి గడ్డ పారేసా. మరి ఎట్లా అందాము చెప్పండి, దీన్ని సంసారం చెప్పండి. ఈయన గొప్ప, డబ్బు గొప్ప, ధర్మం గొప్ప. చినుకులు పడుతున్నాయి, వాన పడుతున్నాయి, కానీ నా సెల్ ఎక్కువసేపు పని చేయదు. అయినా కూడా రెండుసేపుగా పెట్టినాను, అదే పనికి పెట్టినాను. ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి, వాన పడుతూనే ఉంది. నైనా నాకు సెలవా, నాకు సెలవా పెద్ద మంచి? గురుదేవా గురుదేవా సెలవా? చూడండి, ఆ పెద్ద మంచికి అది కూడా ఐడియా లేదు. కానీ వాన పడుతుంది, పెద్ద మంచి ఈడ నిలబడాడా, అడవి ఇది, కానీ వానలో నిలబడి ఉన్నాడు మహానుభావుడు. ఓం గురుదేవా.